బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth రెడ్డి. ఉదయం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పోచారం ఇంటికి స్వయంగా వెళ్లారు సీఎం. భేటీలో రాష్ట్ర మంత్రి Ponguleti శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. మాజీ స్పీకర్ పోచారంను సీఎం Revanth Congress లోకి ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై చర్చ జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth రెడ్డి. ఉదయం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పోచారం ఇంటికి స్వయంగా వెళ్లారు సీఎం. భేటీలో రాష్ట్ర మంత్రి Ponguleti శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. మాజీ స్పీకర్ పోచారంను సీఎం Revanth Congress లోకి ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై చర్చ జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth రెడ్డి. ఉదయం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పోచారం ఇంటికి స్వయంగా వెళ్లారు సీఎం. భేటీలో రాష్ట్ర మంత్రి Ponguleti శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. మాజీ స్పీకర్ పోచారంను సీఎం Revanth Congress లోకి ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై చర్చ జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయ్యారు ముఖ్యమంత్రి Revanth రెడ్డి. ఉదయం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పోచారం ఇంటికి స్వయంగా వెళ్లారు సీఎం. భేటీలో రాష్ట్ర మంత్రి Ponguleti శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు. మాజీ స్పీకర్ పోచారంను సీఎం Revanth Congress లోకి ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై చర్చ జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ కంచరాజు అందిస్తారు. రాజు, డీటెయిల్స్ ఏంటి?
Thank you Chandrika. Congress పార్టీలో చేరడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్టు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్ ఆయన చేశారు. మీడియాలో మీడియా ప్రతినిధులతో చాలా మంది అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి C M P C C chief Revanth Reddy వెళ్లి మంతనాలు సాగిస్తున్నారు అనే దానిపైన ఆయన స్పందిస్తూ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక్కరే కాదు, బీఆర్ఎస్ పార్టీలో చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ పైన కావచ్చు, కేసీఆర్ కుటుంబం పైన కావచ్చు తీవ్ర వ్యతిరేకతగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు, ఎప్పుడు పార్టీ వీరడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నారు. వారందరితోని P C C chief C M Revanth Reddy కావచ్చు, అదేవిధంగా ఆ మరికొంతమంది నేతలు సంప్రదింపులు జరుపుతున్నారు. అందులో భాగంగానే ఇవాళ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి ఆ Revanth రెడ్డి వెళ్లారు. ఆ గ్రేటర్ హైదరాబాద్ లో దాదాపు పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ సంబంధించిన ఇరవై నుండి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడి Congress పార్టీలో చేరడానికి అయితే సుముఖంగా ఉన్నారు. ఇప్పటికే P C C chief C M Revanth Reddy, Sunil Kanugolu, రాజకీయ వ్యూహకర్తగా ఉన్న సునీల్ కనుగోలు గత రెండు మూడు రోజులుగా సీఎం Revanth రెడ్డి నివాసంలో చర్చలు జరుపుతున్నారు. పార్టీలో చేరికల పైన బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరెవరు రావడానికి సిద్ధంగా ఉన్నారు, వారికి సంబంధించిన ఏమైనా కండిషన్స్ ఉన్నాయా, ఉంటే వాళ్ళని చేరికలను ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో చేర్చుకోవాలి, ఎట్లా చేర్చుకోవాలనే దానిపైన ఆ చర్చలు కొనసాగుతున్నాయి. నేను కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ లో కొనసాగాను. బీఆర్ఎస్ నేతలు కూడా Congress లో రావడానికి ద్వారా చర్చలు కొంతమంది జరిపారు. అందులో గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, మిగతా జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి చేరిక మరో రెండు మూడు రోజుల్లో జరగబోతుంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ లో సంబంధించిన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కావచ్చు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి తో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు మూకుమ్మడికి ఒకటేసారి పార్టీలో చేరడానికి కసరత్తు కొనసాగుతుంది. ఆ దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో వీడి Congress లో చేరితే ఆ కేసీఆర్ కుటుంబం సంబంధించిన ఎమ్మెల్యేలే బిఆర్ బీఆర్ఎస్ లో కొనసాగే అవకాశం ఉంటుంది. పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఉంటుంది. అందులో హరీష్ రావు కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుని బీఆర్ఎస్ వీడి బీజేపీలోకి వెళ్ళడానికి ఆయన ప్రయత్నాలు కూడా కొనసాగిస్తున్నారు. ఇదంతా కారణం అంతా కేసీఆర్ విధానాల వల్లనే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మునిగిపోయింది. బీఆర్ఎస్ మునిగిపోయిన పడవలో ప్రయాణం చేయడము ఎమ్మెల్యేలకు కూడా ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు పార్టీ వీడి ఇతర పార్టీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అత్యధికంగా ఎమ్మెల్యేలు ఆ Congress కు చేరడానికి అయితే సుముఖంగా ఉన్నారు. వారితోని బీఆర్ఎస్ ఆ నేతలతోని గతంలో ఉన్న బీఆర్ఎస్ లో ఉండి Congress లో చేరిన నేతలు సంప్రదింపులు జరుపుతున్నారు. అందులో భాగంగానే నాతోని కూడా కొంతమంది సంప్రదింపులు జరిపారు. సీఎం Revanth రెడ్డితోని మరికొంతమంది సంప్రదింపులు జరుపుతున్నారు. అటు మల్లారెడ్డి లాంటి ఎమ్మెల్యేలు కూడా ఆ, ఆయన Congress లో చేరడానికి కూడా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. సీఎం Revanth రెడ్డి కూడా సానుకూలంగా ఉన్నారు. ఇక మాజీ మంత్రి వరంగల్ జిల్లాకు సంబంధించిన కీలక నేతగా ఉన్న ఎర్రబెల్లి దయాకర్ రావు నేతలు కూడా Congress పార్టీలో చేరిన ఆశ్చర్యపోనవసరం లేదు. చాలా మంది బీఆర్ఎస్ ను వీడి Congress లో చేరడానికి అయితే ఇంట్రెస్ట్ గా ఉన్నారు అని ఆయన కొద్దిసేపటి గాంధీ భవన్ లో మీడియాతో చర్చ చేసే సమయంలో ఇవన్నీ పంచుకున్నారు. బహుశా త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అవకాశం. కేసీఆర్ విధానాలే, కేసీఆర్ ఆలోచనలే, గత ప్రభుత్వం లో కేసీఆర్ సీఎం గా ఉండి తీసుకున్న నిర్ణయాలే ఆ పార్టీని మొత్తం ముంచాయి, పూర్తిగా ఆ పార్టీని కొలాప్స్ అయ్యేలా చేసి అందుకనే ఎమ్మెల్యేలంతా వారి దారి వారు చూసుకుంటున్నారు. అందులో భాగంగానే Congress లో చేరడానికి సంప్రదింపులు జరుపుతున్నారని చెప్తున్నారు.